సభ్యులకు నమస్కారం. రోజులు మారాయని ఎప్పుడు అనిపిస్తుంది? ఇప్పుడు అనిపిస్తోందండి రోజులు మారాయి అని. అవి మంచుకో చెడుకో తెలియదు. అసలు మారకుండా ఉన్నా బాగుండేదేమో. స్త్రీలలో నిండైన అమ్మతనం ఉండేది. ఇప్పుడు ఎంతమంది చీర కట్నం చీర కట్టు కాకపోయినా చక్కని వస్త్రధారణ ఇష్టపడుతున్నారు. ఒకప్పుడు లేని అసభ్యకరంగా ఉండే వీడియోలు ఇప్పుడు అగ్గిపెట్టెలో ఫోన్లోకి వచ్చి యువతని ఎటువైపు లాక్కెళ్తున్నాయో అర్థం కాక రోజులు మారాయి అని సంతోషించాలా లేక మారినందుకు మురిసిపోవాలా అని అర్థం కాని సందిగ్ధత ఇప్పుడు. అయినా ఒకప్పుడు చిన్న స్థాయిలో వృత్తి చేస్తే సమాజంలో తలెత్తుకొని తిరగాలి అన్న ఏ విధంగా ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్స్ మాట వినటానికి చాలా బాగుంటుంది, కానీ దీని వెనుక జరుగుతున్న ఆగడాలు అన్నీ ఇన్ని కాదు. అవి చూస్తూ ఉంటే రోజులు మారాయి అనిపిస్తుంది. ఎందుకు మారాయా అని మనల్ని మనం ప్రశ్నించుకునే విధంగా, ఆలోచన చేసే విధంగా ఉంది. నాలుగు గోడలకు పరిమితం కావాల్సిన సిగ్గు దేహభాషకు సరిపడకుండా వస్త్రాలంకరణ చిన్న చిన్న కెమెరాలు, చిన్న చిన్న మొక్కలుగా పెద్ద ప్రపంచమైన సోషల్ మీడియాలో ఆడపిల్లలు ఏమి సాధించటానికి అనే విధంగా వస్త్రాలంకరణ రోజులు మారాయా అని, మనుషులు మారారా అని అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉన్నాం. సమాజంలో డబ్బు అనేది ప్రముఖ పాత్ర అయి ఉండొచ్చు, కానీ వస్త్రాలను వదిలి పదిలంగా దాచాల్సిన సిగ్గుని వ్యాపారం చేసిన ఈ టెక్నాలజీ ఇన్ఫ్లుయర్స్ అనే పేరు పెట్టడం వెనుక ఎంత పెద్ద స్కామ్ ఉందో దీన్ని కొనసాగిస్తూ చూసి ప్రోత్సహిస్తున్న మనము దానిలో భాగమే ఈ రోజున చూడటం మన వంతు అయింది. రేపటి రోజున మనం ఇంట్లోనే మన పిల్లలకే నీకేమి తెలుసు, ఇప్పటి సమాజం ఇలానే ఉంది అనే రోజుకి మారకుండా రోజులు మారాయి అనే మాటను ఏ చదువుకో సంస్కారానికో ట్యాగ్ లైన్ పెట్టి పెట్టండి. అంతేగాని అర్థం కాని పిచ్చి వేషాలకు, సందర్భోచితంగా లేని సంస్కృతి సాంప్రదాయాలకు రోజులు మారాయి అని ట్యాగ్ లైన్ వాడకండి. సమాజంలో మంచిని ప్రోత్సహిద్దాం, అది మనందరి బాధ్యత. ఎందుకంటే మనం ఇదే సమాజంలో మనుషులమని మర్చిపోతే ఎలా? చిటికిన వేలుతో బటన్ పైకంటే చాలు శరీర అవయవాలు దాహం తీరుతుంది అని అనుకుంటున్నామేమో. అసలు సమస్య ఇక్కడ చాలా పెద్దదవుతుందని మర్చిపోతున్నాం. ఇన్ఫ్లుయర్స్ ఎవరి జీవితాలకు వారి జీవితానికి లేక పని పాట మానుకొని చీకటి గదిలో చేయాల్సిన చెత్తను తీసుకొచ్చి బహిరంగంగా అర్థం పర్థం లేని ఇన్స్టాగ్రామ్ వీడియోలకు రోజులు మారాయి, అది మన వైపు ఏ వైపు లాగుతున్నాయి మనల్ని అనే ఆలోచన కలగజేస్తున్నాయి.
మనిషి మనుగడ అర్థవంతమైన సంస్కృతిలో ఉంది, కానీ అర్థం లేని వేషధారణలో లేదు అని గుర్తించగలిగిన రోజున మళ్ళా రోజులు మారితే బాగుండు అనిపిస్తుంది. జీవితంలో పైకి ఎదగాలి అంటే రెక్కల కష్టమై ఉండాలి, కానీ అర్థం లేని రీల్స్తో కూడిన జీవితం వద్దు అని ప్రతి ఒక్కరూ అనుకున్న రోజున రోజులు మారతాయి. భాష అనేది మనిషికి మేధస్సుని పెంచాలి, కానీ ఈ సోషల్ మీడియాలో రోజులు మారటం వలన వినకూడని పదజాలం, అస అసహ్యమైన అర్థాలతో రోజులు మారాయి అనిపిస్తుంది. ఇంగ్లీష్ చదువుల చితికిపోతున్న మనకు తెలుగును కాపాడుకోవటం తెలియకపోయినా పర్లేదు, కానీ చెత్త చెత్త పదాలతో మనసును మలినం చేసుకోకుండా ఉండగలిగిన రోజున రోజులు మారాయి అనుకోక తప్పదు. బుట్ట బొమ్మల్లా ఉండే తెలుగు అమ్మాయిలు తెలుగు సంస్కృతిని గౌరవిద్దాం, అర్థవంతమైన జీవితానికి శ్రీకారం చుడదాం. అంతేకాని అక్కర్లేని ఇన్ఫ్లుయెన్స్గా మారి క్రైమ్ రేట్ని పెంచొద్దు. సమానత్వం కావాలి అనే ముసుగులో భవిష్యత్ తరాలను తీర్చిదిద్దటంలో వెనకపడకుండా ఆలోచించి అడుగులు వేద్దాం. రేపటి బాలికలకు బంగారు భవిష్యత్తును మన చేతులతోనే అందిద్దాం. అంతేగాని సువర్ణమైన వారి జీవితాలను మలినం చేయకూడదు అని నా మనవి. టెక్నాలజీ అభివృద్ధికి ఉపయోగిద్దాం, అంతేకాని శ్రద్ధ లేని పనులకు కాదు అనేది మర్చిపోకు. రోజులు మారినా సరే. అంతేగా మరి.